హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపంగా ఉన్నది. మనం ఇదే వర్షన్ కనుక ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే, for our salvation nearer than when we believed. అంటే మనం నమ్మిన దానికంటే ముందుగానే మనకు మన రక్షణ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని దేవుడైన యేసు ప్రభువు వారు మనకు తెలియపరుస్తున్నారు. సో మనము ఎంత ఇబ్బంది అయినా ఉండొచ్చు, ఎంత బాధ అయినా ఉండొచ్చు, మనము ప్రార్థిస్తే దేవుడైన యేసు ప్రభు వారు మనకు ఉండే ఇబ్బందులు తీసేస్తారనేది మనం తెలుసుకున్నాము. మొట్టమొదటిగా మనం దేవుడైన యేసు ప్రభు వారి వద్దకే వెళ్ళాలని కూడా మనం తెలుసుకున్నాము. సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు ఇబ్బంది కలిగినప్పుడు మనము మర్చిపోతూ ఉంటాం ప్రార్థన చేయడము. మనము ఇబ్బందుల కష్టాల్లో అట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోతూ అసలు ఏం జరుగుతుందో నా జీవితంలో ప్రార్థన కూడా మర్చిపోతూ ఉంటాం అప్పుడప్పుడు. కేవలం అట్లా బైబిల్ చదివేసి నేను దేవుడితో సమయం గడిపేశానులే అని వదిలేస్తుంటారు. కానీ ప్రార్థన చాలా ఇంపార్టెంట్. ప్రార్థన చేయడం వల్లే మనము బ్రతికి ఉండేది. మనకు ప్రార్థనే మనకు ఆధారము, ప్రార్థనే మనకు విజయము, ప్రార్థనే మనకు రక్షణ. అన్ని ప్రార్థన వల్లనే జరుగుతుంది. ప్రార్థన లేనిదే మన జీవితమే లేదు. కాబట్టి మనము ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థన చాలా ఇంపార్టెంట్. ప్రార్థించినప్పుడు దేవుడైన యేసు ప్రభు వారు మన రక్షణను ఖచ్చితంగా మనకు దయచేస్తాడు. అలాగే ఈ వాగ్దానం ప్రకారం దేవుడైన యేసు ప్రభు వారు మనకేం చెప్తున్నారంటే, మన రక్షణ మనం అనుకున్న దానికంటే చాలా ముందే వచ్చేస్తుంది. కాబట్టి మనము ఆగక ఖచ్చితంగా ప్రార్థించాలి. అది మన మెయిన్ డ్యూటీ. మన డ్యూటీ ఏంటో మనకు దేవుడైన యేసు ప్రభు వారు ఇదివరకే చాలాసార్లు చెప్పారు. మన డ్యూటీ ఏంటో మనకు తెలుసు, మనం దేని గురించి ప్రార్థించాలో కూడా మనకు తెలుసు. కాబట్టి మనం దాని గురించి మానక ఖచ్చితంగా ప్రార్థిస్తే మనం అనుకున్న దానికంటే ఎర్లీగానే మనకు రిజల్ట్ వస్తుంది అని దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా మానక ఉపవాసాలు ఉంటూ ప్రార్థన చేస్తూ మనం అకాంప్లిష్ చేయాలనుకున్న డ్రీమ్స్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసుకుందాం. ప్రార్థిద్దాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొరాలకించే దేవ, ఇప్పటి వరకు మీరు మాకు చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకే వందనాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న అందరినీ ఆశీర్వదించండి. వారికి ఉండే ఇబ్బందులు, వేదనలు, కష్టాలన్నింటినీ తీసివేయండి యేసయ్య. వారు కూడా మిమ్మల్ని నమ్మి మీరు మాకు ఇచ్చిన కర్తవ్యాన్ని మేమందరం గుర్తించి మేము దానికి తగ్గట్టు ప్రార్థించేందుకు ఉపవాసం ఉండి మేము అనుకున్నది మేము సాధించే వరకు మేము మా ప్రార్థన పట్టును విడిచిపెట్టకుండా ఉండేందుకు సాయం చేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.